ధనుర్రాశి ధనుర్రాశి వారికి ప్రస్తుతం ఉన్న గోచారం ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతోంది? అనుకూలమా, ప్రతికూలమా, భావోద్వేగమా, మనోరంజకమా? ఈ రకాల విషయాల గురించి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉండటం వల్ల ఏ పని అనుకున్నప్పటికీ కూడా ఎంతో కొంత వాయిదా పడుతూ ఉండటం, అది చివరి నిమిషం దాకా దాని యొక్క ఫలితం ఎటువైపు పడుతుందో తెలియని అయోమయ పరిస్థితి నెలకొనటం అనేది అయితే ఉంటుంది. అవకాశాలు వస్తున్నట్టు ఉంటాయి, మళ్ళీ ఏదో విధంగా ఆగిపోతున్నట్టు ఉంటాయి. అలాగని పూర్తిగా వ్యతిరేకము అని ఎక్కడా కూడా చెప్పలేము. ఇది ఇంకా ఖచ్చితంగా కాదు, ఇది మనకి లభించదు అనే నిర్వచనం అయితే ఉండదు. ప్రతిదీ కూడా కొంత హోల్డ్లో ఉన్నట్టుగా అటు ఇటు తెలియని సందిగ్ధ స్థితిలో ఉంటుందే తప్ప పూర్తిగా అవ్వలేదు అని మాత్రం చెప్పుకునే పరిస్థితులు చాలా చాలా తక్కువ ఉంటాయి. ముఖ్యంగా తృతీయ రాహు వల్ల కొంత వీరికి అననుకు అనుకోని మంచి మార్పులు రావడానికి కూడా ఇదే నెలలో అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే మరి రావాల్సిన లాభాలు ఉంటాయో, అంటే వ్యాపారస్తులకి వారు కోరుకున్న లాభాలు ఏవైతే ఉంటాయో వారు వారు అనుకున్న విధానంగానే ముందుకు వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. బోధనా రంగంలో ఉన్నవారికి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి, ముఖ్యంగా స్వయం వృత్తులు, న్యాయవాద వృత్తుల్లో ఉన్నవారికి, ఇలా స్వయం వృత్తుల్లో ఉన్నవారికి అయితే కనుక కొద్దిగా అనుకోని అవకాశాలు వచ్చే పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆడవాళ్ళకి మగవారి వల్ల, మగవారికి ఆడవారి వల్ల ఏదైనా సరే ఊహించని మంచి అవకాశాలు లభించడానికి కూడా ఆస్కారం ఎక్కువగా జూలై నెలలో కనిపిస్తుంది. ఇక గుండెకి సంబంధించిన విషయాల్లో కానీ కొంతవరకు ఈ జ్ఞాపక శక్తి, నరాలకు సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బంది పడే సూచనలు అయితే కనుక జూలై నెలలో ధనుర్రాశి వారికి కనిపిస్తున్నాయి. ధనుర్రాశి వారు ఎటువంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా మిథున రాశిలో గురుడు సంచారం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో తప్పకుండా బయటకు రావటం అనేది ఉంటుంది. అది ప్రాణగండమైన, ఉద్యోగ గండమైన, ఆర్థిక గండమైన, ఏ గండమైనప్పటికీ కూడా ఆ గండాలన్నీ కూడా చివరి నిమిషంలో వైదొలగటం అనేది అయితే ఉంటుంది. తప్పకుండా దాని నుంచి బయటకు రావటం అనేది అయితే ఉంటుంది. అలాగే గత కొద్ది నెలలుగా ఎవరికైనా సరే ఈ కోర్టుకు సంబంధించిన అంశాలు కానీ, చట్టపరమైన అంశాలతో కానీ ఏదైనా సరే కొంత సతమతం అవుతుంటే గనక ఆయా విషయాల నుంచి కూడా క్రమేపీ ముందుకొచ్చే పరిస్థితి అయితే కనుక, పైగా ఆ విషయాల్లో వీరికి అనుకూలకంగానే ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఎక్కువగానే దోహదం చేయటం అనేది కూడా ఉంటుంది.
సంతానం కావాలని కోరుకునే దంపతులు ఎవరైనా ఉంటే వారికి కూడా ప్రోత్సాహకరంగానే జులై నెల ఉంటుందని కూడా చెప్పచ్చు. అయితే మరి వృత్తి ఉద్యోగాల స్థానంలో ప్రస్తుతం భాగ్యస్థానంలో, తర్వాత వృత్తి ఉద్యోగాల స్థానంలో ఈ కుజుడు అనేది సంచరించడం అనేది ఉంటుంది కనుక వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మిక మార్పులు, తర్వాత అనుకోకుండా ఏమైనా సరే స్థాన మార్పులు కానీ ప్రదేశ మార్పులు కానీ సంభవించవచ్చు. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యం అవుతుంది. సంతాన పరంగా కూడా ఏదైనా సరే కొత్త నిర్ణయాలు తీసుకున్నా లేదా వారిని ఇంకెక్కడైనా ఉంచి మనం చదివించాలనుకున్నా సాధ్యం అవుతుంది. సంతాన పరంగా ఏమైనా సరే అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి పరంగా ఏమైనా సరే శుభవార్తలు వింటారు. ఇంకా మీరు సంతాన బాధ్యతల్లో అంటే ఏదైనా సరే వారికి పెళ్ళిళ్ళు చేయటం కానీ, వారిని ఏదైనా సరే మనం ఎక్కడైనా సరే చక్కగా చదువు అందిద్దాం అనుకునే ప్రయత్నాల్లో ఉంటే కనుక ఆ ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతం కావటం అనేది అయితే ఉంటుంది. అలాగే ధనుర్రాశి పిల్లలు కూడా ప్రస్తుతం యుక్త వయసు వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన రాశుల్లో జులై నెలలో ఈ ధనుర్రాశి పిల్లలు కూడా కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, మెకానికల్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకు, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకు మరిన్ని మంచి ఫలితాలు కూడా పొందేందుకు ఈ నెలలో ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి కూడా వారికి సంబంధించిన ప్రయత్నాలు అయితే కనుక ఈ జూలై చివరి నుంచి ఎక్కువగా ముందుకెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఇక జూలై పన్నెండో తారీఖులో మరింత గట్టిగా చేయటం, జూలై పన్నెండు నుంచి నెలాఖరు దాకా కొద్దిగా పరిస్థితులు వ్యతిరేకంగా ఉండటం కొత్తగా కావాల్సిన వారికి ఉంటుంది. కనుక ముఖ్యమైన పనులు ఏవైనా సరే, ముఖ్యమైన ప్రయత్నాలు కానీ మనం కొత్తగా ఏదైనా సరే మన యొక్క వివరాలు నమోదు చేద్దాం అనుకున్న వాళ్ళు జూలై పన్నెండు లోపు లేదా జూలై నెల చివరిలోపు చేసుకోవటం వల్ల మంచి, జూలై నెల చివరి దాటిన తర్వాత చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇక వ్యాపారస్తులకైతే కనుక వ్యాపారాల్లో లాభాలు ఎంత వచ్చినప్పటికీ కూడా మిగలకపోవటం, అలాగని అసలు రాబడి లేదు అని చెప్పడానికి కూడా ఆస్కారం అయితే తక్కువగా కనిపిస్తుంది. ఇప్పటికే విదేశాల్లో ఉండి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి యొక్క ప్రయత్నాలు అయితే కనుక మరి జూలై పదహారో తారీఖు దాటిన తర్వాత నుంచి ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. జూలై ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు తారీఖు మధ్య మాత్రం ఈ ధనుర్రాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఇబ్బంది, ముఖ్యంగా అటు ఆరోగ్యపరంగా అయితేనేమి, తర్వాత ఇతరుల ద్వారా నష్టపోవటం వల్ల కానీ ఇలా బా మానసికంగా కొంత మనస్తాపం చెందే పరిస్థితులు ఉంటాయి. కనుక వాటికి సంబంధించిన ఆయా తేదీల్లో మాత్రం కొంత మనం ఏదైనా సరే అప్రమత్తంగా ఉండటం అనేది అవసరం.
పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఈ నెలలో అంతంత మాత్రం పురోభివృద్ధి లభించడం అనేది ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా వాదాలతోనే ముందుకెళ్ళి మొత్తానికి చివరిలో ఏకీభావానికి రావటం అనేది అయితే ఉంటుంది. ముందు ఏదైనా సరే భర్త చెప్పింది భార్య, భార్య చెప్పింది భర్త ఊ అంటం అనేది అయితే తక్కువ. ఇద్దరూ పరస్పరం కొంత వాదించుకున్న తర్వాతే వారికి వీరి దారిలో వారు కానీ వారి దారిలో వీరు కానీ రావటం అనేది అయితే ఉంటుంది. మొదట్లో మాత్రం కొంత అసహజమైన పరిస్థితులు అయితే చోటు చేసుకోవటం అనేది అయితే ఉంటుంది. నాన్నగారి ఆరోగ్య విషయంలో లేదా నాన్న వైపు బంధువుల ఆరోగ్య విషయంలో ఈ నెలలో కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే దూర ప్రయాణాలు చేసే విధానం ఏదైనా ఉంటే కనుక దూర ప్రయాణాలు చేసేప్పుడు ఏదైనా వస్తువులు పోగొట్టుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తే కనుక అలాంటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక విదేశాల్లో ఇందాక మనం చెప్పుకున్న విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావటంలో ఆక్షేపణ లేదు, వారు వారి యొక్క ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. కానీ ఎవరైనా సరే అటు విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ స్వదేశంలో ఉన్నవారు కానీ వారి వారి యొక్క వస్తువులు కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవటం, అవి తస్కరింపబడడానికి అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తాయి కనుక వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే బంగారు ఆభరణాల విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్తగానే తీసుకోవాలి. ఆ రకంగా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక జూలై నెలలో మనకు నష్టాలు లేకుండా ఉండటం అనేది కూడా జరుగుతుంది. ఈ జూలై నెలలో వీరు సాధ్యమైనంత వరకు కూడా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు చేసుకోవటం వల్ల ఉపయుక్తంగా ఉంటుంది. శుక్రవారాలు అప్పుడప్పుడు లక్ష్మీదేవికి క్షీరాన్నం నివేదన చేయటం వల్ల కూడా ఇటు ఆర్థికంగా మానసికంగా కూడా పరిణతి సాధించడం అనేది అయితే ఉంటుంది. అలాగే అవకాశం ఉంటే కనుక ఓం శ్రీం శ్రీం మహాలక్ష్మి నమః, ఓం శ్రీం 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 మహాలక్ష్మి నమః అనేది సాధ్యమైనంత సార్లు చదువుకోవటం వల్ల కూడా తప్పకుండా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది.